అందరికీ నమస్తే అండి. ఈరోజు పొద్దున న్యూస్ అనాలిసిస్ వీడియో చేస్తున్నప్పుడు ఒక వార్త చదివా. వార్త చదివినప్పటి నుంచి మైండ్లో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. సరే, ఆ ఆలోచనలన్నీ నేను పంచుకోలేను, కానీ జస్ట్ దాని మీద మాత్రం ఒక చిన్న అనాలిసిస్, అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కృష్ణా జిల్లా విజయవాడ కృష్ణలంక ప్రాంతానికి చెందిన ఒక బాలుడు, వయసు పదమూడు సంవత్సరాలు, ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. అదే ప్రాంతానికి చెందిన ఒక బాలిక, వయసు పద్నాలుగు సంవత్సరాలు, తొమ్మిదో తరగతి చదువుతుంది. వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారంట, ప్రేమించుకున్నారంట. సో ఈ వయసులో మనకు తల్లిదండ్రులు ఒప్పుకోరు, మనకు పెళ్లి చేయరు, మనకు చదువు కూడా భారం అయిపోతుంది, మనిద్దరం కలిసి బతుకుదాం, మనిద్దరం కలిసే ఎక్కడికైనా వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ చేసి వాళ్ళిద్దరూ హైదరాబాద్ పారిపోయారు. ఒక బస్సు ఎక్కి హైదరాబాద్ పారిపోయి అక్కడ ఇల్లు అద్దెకు తీసుకోవడానికి హైదరాబాద్లో ఒక ఏరియా సరూర్ నగర్ ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నారు ఇల్లు అద్దెకు తీసుకోవడానికి. వినడానికి చెప్పడానికి చాలా చిరాగ్గా వింతగా ఉంది కదా. సో ఇంతకీ వీళ్ళు ఎలా బయటపడ్డారంటే, వీళ్ళిద్దరూ కూడా నిన్న ఆ బాలుడు పుట్టినరోజు అట్ట, నిన్న కాదు మొన్న ఆ బాలుడు పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా వాడు ఆ బాలిక బాలుడు కలిశారు. ఆ అమ్మాయి కేక్ కొనేసి ఇచ్చింది, వీడు కేక్ కట్ చేశాడు. కట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఇంట్లో స్కూల్కి వెళ్తాను అని చెప్పి ఇంట్లో చెప్పేసి పుస్తకాలు పట్టుకొని వచ్చేసింది. ఈ కుర్రాడేమో ఈ ఈ అమ్మా నాన్న పనికి వెళ్ళిపోయారు, ఈ పిల్లవాడే అమ్మా నాన్న పనికి వెళ్ళారు. సో వీడు కూడా స్కూల్కి వెళ్తున్నానని చెప్పి స్కూల్కి చాక్లెట్లు అవి తీసుకెళ్ళి పిల్లలకి చాక్లెట్లు ఇచ్చేసి వచ్చేసాడు. మళ్ళీ వచ్చేసి ఈ అమ్మాయితో కలిపి వాడు ఇంట్లో వాళ్ళ నాన్న వదిలేసిన మొబైల్ ఫోన్ ఒకటి అండ్ ఇంట్లో క్యాష్ ఒక పదివేలు పట్టుకొని హైదరాబాద్ బస్సు ఎక్కి ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ చేతిలో ఉన్న డబ్బులతో మేము అడ్వాన్స్ ఇస్తాము, మాకు ఇల్లు అద్దెకు కావాలని చెప్పి ఇంటి కోసం తిరుగుతున్నారు. ఇద్దరూ చిన్నపిల్లలే, పదమూడు పద్నాలుగు సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలు. వాళ్ళిద్దరూ ఇంటి కోసం తిరుగుతుండటంతో అక్కడ ఇంటి ఓనర్లు కొంతమందికి అనుమానం వచ్చి అటుగా వెళ్తున్న ఆటో డ్రైవర్కి ఒకటికి అనుమానం వచ్చి అడిగాడు, మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, మీకు ఏం కావాలి అని. వాళ్ళు విషయం చెప్పేశారు ఆ ఆటో డ్రైవర్కి. దాంతో ఆటో డ్రైవర్ షాక్ అయ్యి, మీరు చిన్నపిల్లలు, మీరు ఈ వయసులో ఇదంతా చేయడం ఏంటని చెప్పి వాళ్ళని ఒక చోట పెట్టాడు. ఈలోగా ఈ అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయి సాయంత్రం అయ్యేసరికి కూడా ఇంటికి రాకపోవడంతో వెళ్ళి కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మా అమ్మాయి పొద్దున్న స్కూల్కి కూడా వెళ్ళలేదంట, సో సాయంత్రం నైట్ అయింది ఇంటికి రాలేదని చెప్పి ఫిర్యాదు చేసేసరికి, అదే టైంలో ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసేసరికి అబ్బాయి అమ్మాయి ఇద్దరూ మిస్ అయ్యారు. ప్లస్ ఈ అబ్బాయి ఇంట్లోంచి ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయాడు కదా, ఆ ఫోన్ లొకేషన్ పోలీసులు ట్రేస్ చేస్తే హైదరాబాద్లో ఉంది.
సో దాంతో అక్కడ ఆ అబ్బాయి లొకేషన్ ట్రేస్ అవ్వడం అండ్ అక్కడ నుంచి ఆటో డ్రైవర్ కూడా వీళ్ళు ఎక్కడోలో అక్కడికి పంపించాలని ప్రయత్నించడంతో వాళ్ళు దొరికిపోయారు పిల్లలు. వాళ్ళు మళ్ళీ పోలీసులే క్షేమంగా తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పారు. నిన్న నిన్న సాయంత్రానికి అప్పచెప్పారు. ఇదంతా వినడానికి చెప్పడానికి చాలా చిరాకుగా ఉంది కదా తెలుసుకోవడానికి కూడా. సో అంటే మనం జనరేషన్ పైత్యం ఎంత దారుణంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. సో పిల్లలకి స్మార్ట్ ఫోన్లు అలవాటు అవ్వడం వల్ల, ఈ రకరకాల యాప్స్ అలవాటు అవ్వడం వల్ల వాళ్ళకి ఆ వయసులో వస్తున్న ఆకర్షణ ఏంటో, ప్రేమ ఏంటో, అసలు కలిసి బతకడం ఏంటో ఏది తెలుసుకోలేని వయసులో ఇద్దరు పారిపోవడం ఏంటి. పద్దెనిమిదేళ్ళు దాటిన తర్వాత ఎవరైనా ప్రేమించుకొని పారిపోయారంటేనే అరే మీరు ఎలా బతుకుతారా, ఫ్యూచర్ ఎలా రా, కనీసం చదువుకోవాలి కదరా, చదువుకొని ఉద్యోగం చేయాలి కదరా, సెటిల్ అవ్వాలి కదరా అని చెప్పి క్లాసులు పీకుతుంటాం. అలాంటిది వీళ్ళు తొమ్మిదో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్న ఎనిమిదో తరగతి చదువుతున్న పిల్లాడు, తొమ్మిదో తరగతి చదువుతున్న అమ్మాయి, వాళ్ళిద్దరూ పారిపోవడం, హైదరాబాద్ వెళ్ళిపోయి ఇల్లు కోసం ప్రయత్నించడం. సో ఇదంతా కూడా social media generation, social media యుగం అన్నమాట. సో పిల్లలకి మొబైల్స్, స్మార్ట్ ఫోన్లు ఇచ్చి ఆ దరిద్రమైన యాప్స్ అవి ఇన్స్టాల్ చేసి ఆ యాప్స్ వాళ్ళు చూసిన తర్వాత స్నాప్చాట్ అని, ఇన్స్టాగ్రామ్ అని రకరకాల యాప్స్ చూసిన తర్వాత, రీల్స్ చూసిన తర్వాత చెడిపోతున్నారు. అడ్డమైన ఆలోచనలు వాళ్ళకు వస్తున్నాయి. ఏం చేస్తున్నామా, ఏం చెయ్యాలనేది కూడా ఇంగిత జ్ఞానం ఉండట్లా. తల్లిదండ్రులు కూడా పిల్లల పెంపకాన్ని, పిల్లలు ఖచ్చితంగా మగపిల్లడైనా ఆడపిల్లైనా, సో మగపిల్లడైనా ఆడపిల్లడైనా సరే పన్నెండు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఖచ్చితంగా మనం కాపలా కాయాలి. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళకి కొత్త కొత్త శారీరకంగా మానసికంగా కొత్త కొత్త మార్పులు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఫ్రెండ్షిప్, కొత్త ఆలోచనలు, అలాగే శారీరకంగా వచ్చిన మార్పులు, దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియ తెలుసుకోలేరు. చాలా సున్నితంగా డీల్ చేయాలి అటువంటి వాళ్ళని. మనం స్వేచ్ఛ ఇవ్వాలి, కానీ ఒక అంట కనిపెడతా ఉండాలి. వాళ్ళ ప్రైవసీకి మనం భంగం కలిగించకూడదు, కానీ ఒక అంట కనిపెడతా ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం తెలియాలి, కానీ ప్రతిదీ వాళ్ళని అడ్డుకోకూడదు. వాళ్ళు దారి తప్పుతున్నారు అనుకున్నప్పుడు మనం కాస్త దారి మార్చాలి. అలాగని పూర్తిగా కంట్రోల్ చేస్తే అరే నాకు నా తల్లిదండ్రుల దగ్గర స్వేచ్ఛ లేదు, నన్ను కంట్రోల్ చేస్తున్నారని చెప్పి మొండి ఒక రకంగా మా మారిపోతారు. పూర్తిగా వదిలేస్తే బరితెగిస్తారు. సో మనం వయా మీడియాగా వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. పర్టికులర్గా అమ్మాయిలను, ఆడపిల్లలను కూడా పన్నెండు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లలను కూడా వాళ్ళకు వాళ్ళ శరీరంలో వచ్చే శారీరక మార్పులు, హార్మోన్స్ వలన వాళ్ళ మానసికంగా ఆలోచనల్లో కూడా మెచ్యూరిటీ ఉండదు. సో సో అందుకే ఈ ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి కూడా ఇది ఒక పాఠం లాంటిది. సో ఒక కంట కనిపెడతండి, జనరేషన్ బాగాలేదు, ఈ స్మార్ట్ ఈ సోషల్ మీడియా, ఈ స్మార్ట్ ఫోన్లు, ఈ మొబైల్ యాప్స్ పిల్లల్ని చెడగొడుతున్నాయి. సో ప ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇది ఒక పాఠంగా ఉండాలని అందుకే ఈ వీడియో చేయాల్సి వచ్చింది, చేస్తున్నాను. Thank you.